Welcome back to another vlog. ఇదేనండి మా స్టోరు. మెటీరియల్ అన్ని ఇక్కడే ఇస్తారు. స్టార్ట్ అయ్యాం మేము ఇక్కడ నుంచి మెటీరియల్ తీసుకొని. మేము వెళ్తాం ఈరోజు గుంటూరులోని నవభారత్ నగర్లో ఉన్న ఒక అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ ఉన్న కస్టమరు ఆల్రెడీ వాళ్ళకి వైర్ ఇచ్చామండి. వైర్ కన్సీల్ లాగించుకున్నారు. అదే ఇంటర్నల్ వైరింగ్ అంటారు కదా, అలా వైర్ లాగించుకున్నారు. ఇంకా అక్కడికి వెళ్తున్నాము. ఇంకా వీడియో ఇలా ఎక్కువ వస్తుందని చెప్పి మీకు స్పీడ్గా పెట్టేశానండి. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో పెట్రోల్ బంకు చూసుకున్నాను, అందులో ఆయిల్ కొట్టించుకున్నాను బండిలోకి. అలాగే కస్టమర్ దగ్గరికి కూడా వచ్చేసామండి. ఆల్రెడీ నాకంటే ముందుగానే మా ఇంజనీరు కస్టమర్ దగ్గరికి డోర్ కొడుతున్నాడు. అది అతనే మా ఇంజనీరు. అలాగే ఇక వైర్ అనేది పైన అపార్ట్మెంట్ పైన ఉందని ఇక పైకి వెళ్తున్నాను నేను. ఆ పైకి వెళ్ళి రెండు అపార్ట్మెంట్లు వైర్ దాటించాలి. మా ఇంజనీర్ పక్క వేరే అపార్ట్మెంట్ మీద ఉన్నాడు, నేను ఇంకో వేరే అపార్ట్మెంట్ మీద ఉన్నాను. అతను వైర్ అందిస్తాడు, నేను కింద వేసేసుకుంటాను వైరు. అది సిక్స్త్ ఫ్లోర్ దాకా ఉంది అపార్ట్మెంటు. ఆ లిఫ్ట్ డోర్ తీయగానే చూడండి ఎంత బాగా కనబడుతుందో. ఈ అపార్ట్మెంట్కి ఆనుకొని ఐటీసీ హోటల్ ఉంటుంది, welcome hotel. అది చూస్తానికి చాలా బాగుండిద్ది. మీకు విషయం చెప్పాలి, గుంటూరు మొత్తం మీద మూడే మూడు ఉన్నాయి. Welcome hotel ఒకటి, అలాగే శ్యామల నగర్ సారీ పట్టాపురం దగ్గర ఒకటి కడుతున్నారు అపార్ట్మెంట్, అదొకటి. మళ్ళీ జీటీ రోడ్లో ఒకటి అపార్ట్మెంట్ కట్టారు అదొకటి. ఈ మూడు ఈ అపార్ట్మెంట్ గుంటూరులో ఎక్కినా కానీ ఈ మూడు ఖచ్చితంగా కనబడతాయి. గుంటూరుకి ఇవే మచ్చు తునకలు. ఇగోని మా ఫ్యాట్ బాక్స్ దగ్గర తీసుకెళ్తున్నాను. కరెక్ట్గా ట్రాన్స్ఫార్మర్ కిందే ఉంటుంది ఆ బాక్స్. చాలా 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 డేంజర్ అది. మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది వర్క్ ఇక్కడ. అదిగోండి కస్టమర్ కన్నా వైర్ లాగించుకున్నాడు లోపలికి. ఇన్స్టాల్ కూడా చేసేసాము ఆల్రెడీ, అయిపోయింది. ఇక కస్టమర్ ఈ కస్టమర్ దగ్గర అయిపోయింది. గట్టిగా ఒకటి గంటన్నర టైం పట్టింది. అది నేనే ఇంక వెళ్తున్నాం కిందకి. మేము వెళ్ళే టైంకి కింద ఆల్రెడీ మాతో పాటు చేసే మా కొలీగ్ ఉన్నాడు, కింద కూర్చో ఉన్నాడు. అదే అపార్ట్మెంట్లో కనెక్షన్ వచ్చిందంట అని చెప్పి వచ్చాడు. ఇతను పేరు కార్తిక్. అతను ఒక పెద్ద, మీరే పూరించుకోండి. ఇంక అయిపోయింది, కస్టమర్ దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ వేరే కస్టమర్ దగ్గరికి బయలుదేరుతున్నాం. అది వచ్చేసి ఎస్వెన్ కాలనీలో ఉన్న అడ్రస్కి వెళ్తున్నాము.
అక్కడ కస్టమరు షిఫ్ట్ అయ్యాడు, అంటే వేరే చోట నుంచి ఇంకో చోటకి షిఫ్ట్ అయ్యారు. ఆ కస్టమర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ మళ్ళీ కొత్తగా వైర్ లాగి ఆర్డర్ అయితే క్లోజ్ చేయాలి. ఇది వచ్చేసాం కస్టమర్ దగ్గరికి. ఆల్రెడీ కస్టమరే బయట నుంచి ఉన్నాడు ఇందాక. అదిగోండి ఆ కస్టమరే పైకి వెళ్తున్నాడు. వాళ్ళేంటో మా కస్టమర్ మా ఇంజనీర్ని చుట్టుముట్టారు. అయిపోయిందండి ఈవినింగ్. ఈవినింగ్ మేము పని ముగించుకొని వస్తున్నాము. ఇదిగోండి ఆ పాపని వీడియో తీస్తున్నాను, ఆ పాప అలాగే చూస్తుంది నన్ను. అలాగే ఒక ఇప్పుడు ఈవినింగ్ కూడా కస్టమర్ దగ్గరికి వెళ్తే ఆ కస్టమర్ది ఫైబరు షిఫ్టింగ్ రైజ్ చేశారు, కానీ అది ఎయిర్ ఫైబరు. ఆ ఎయిర్ ఫైబర్ని మేము ఆల్రెడీ ఇన్స్టాల్ చేసేసాము. ఆ షిఫ్టింగ్ క్యాన్సిలేషన్ పెట్టేసి ఎయిర్ ఫైబర్ ఇన్స్టాల్ చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. ఒకసారి ఇన్స్టాల్ చేసామంటే దాన్ని మనం ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. ఫైవ్ జీ నెట్వర్క్ ఎక్కడొచ్చిందో, ఎక్కడైతే ఫైవ్ జీ నెట్వర్క్ వస్తుందో అక్కడికి వెళ్ళిపోయి మనమే బిగించేసుకోవచ్చు. ఇంకా నెట్వర్క్ రావాలి చేయాలి అని పని కూడా అవసరం లేదు. మన చిన్నగా ఒక వైరు క్యాట్ సిక్స్ వైర్ ఒకటి ఒక ఇరవై మీటర్లు ఉంటే సరిపోతుంది. మనం ఎక్కడ కావాలంటే అక్కడనే సెట్ చేసేసుకుని ఎయిర్ ఫైబర్ని మనం వాడుకోవచ్చు. ఇంకా పని ముగించేసుకున్నాం. అప్పటికి సెవెన్ అవుతుంది ఈవినింగ్. చిన్నగా బయలుదేరేసామండి ఇంకా. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.